ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే ఈరోజు దానియేలు గ్రంథం 7వ అధ్యాయాన్ని మనము ధ్యానించబోతూ ఉన్నాం. 7వ అధ్యాయంలో ఉన్న 4 క్రూర మృగాలను గురించి మనము ఈరోజు ధ్యానించబోతూ ఉన్నాం. అలాగే దానియేలు గ్రంథం 7వ అధ్యాయం అంటేనే దానియేలే భయపడుతూ వచ్చాడు. ఆ కలగన్న, ఆ దర్శనం కన్నా దానియేలే ఏ మాట మాట్లాడుతున్నాడో ఒకసారి దానియేలు గ్రంథం 7వ అధ్యాయము చివరి వచనంలో మనం చూసినట్లయితే, దానియేలను నేను విని మనస్సునందు అధికమైన కలత గలవాడనైతిని, అందుచేత నా ముఖము వికారమాయెను, అయితే ఆ సంగతి నా మనస్సులో ఉంచుకొంటిని. ఏం చెప్తూ ఉన్నాడు ఇక్కడ దానియేలు? దానియేలే ఈ యొక్క మరి దర్శనమును, ఈ కలను చూసి తను కలత చెందినాడు, భయపడుతూ వచ్చాడు. ఎందుకు అనంటే ఈ యొక్క దర్శనంలో, ఈ యొక్క 7వ అధ్యాయంలో ఉన్న సంగతి ఎంతో క్లిష్టమైంది. ఈ యొక్క యుగాంతానికి సంబంధించింది. చరిత్రలో రాజుల కాలం మొదలుకొని, Nebuchadnezzar పరిపాలన మొదలుకొని, యుగాంతంలో జరగబోయే అంత్యక్రీస్తు, యాంటీ క్రైస్ట్ వచ్చిన తర్వాత ధవల సింహాసనపు తీర్పు జరిగేది కూడా దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో మనకు ఎంతో స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దానియేలు గ్రంథం 7వ అధ్యాయం అంటేనే నిజంగా ఒక స్పష్టమైన దేవుని ప్రణాళికను చూపిస్తూ ఉంది. Nebuchadnezzar పరిపాలన నుండి చివరికి క్రీస్తు రాజ్యం వరకు, శాశ్వత రాజ్యం వరకు ఈ యొక్క దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో మనము స్పష్టంగా చూస్తాం నా ప్రియమైన సహోదరి సహోదరులారా. అయితే మొదటి జంతువు గురించి మనం చదువుకున్నట్టయితే మరి 4వ వచనంలో, దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 4వ వచనంలో, మొదటిది సింహమును పోలినది గాని మరి దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలుండెను. నేను చూచుచుండగా దాని రెక్కలు తీయబడినవి గనుక మనిషి వలె అది పాదములు పెట్టుకొని నేలపైన నిలవబడెను. మరియు మానవ మనస్సు వంటి మనస్సు దానికి ఇయ్యబడెను. ఈ యొక్క మొదటి జంతువైన ఈ సింహము మరి ఎవరిని సూచిస్తూ ఉంది అని అంటే బబులోను రాజైన Nebuchadnezzar యొక్క పరిపాలనను ఈ యొక్క మొదటి జంతువు సూచిస్తూ ఉంది. అయితే రెండవదిగా మనం చూసినట్లయితే మరి రెండవ జంతువు చూడండి ఎలాంటిది అని అంటే, ఈ యొక్క మొదటి జంతువు బబులోను సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉంటే, రెండవ జంతువు మరి మాదీయ పారసీక సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉంది. అలాగే మూడవ జంతువు గ్రీకు సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉంది. నాలుగవ జంతువు రోమా సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉంది. అలాగే Nebuchadnezzar రాజుకు కలిగిన దర్శనంలో కూడా ఈ 4 సామ్రాజ్యాలను గురించి మనం చూడగలం. అయితే ఇక్కడ దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో కూడా మొదటి జంతువు మరి బబులోను సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉంది. రెండవ జంతువు మాదీయ పారసీక సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉంది. అలాగే మూడవ జంతువు మరి గ్రీకు సామ్రాజ్యాన్ని సూచిస్తుంది. నాలుగవ జంతువు అది అత్యంత క్రూరమైన జంతువు, అది రోమా సామ్రాజ్యాన్ని సూచిస్తుంది. ఆ రోమా సామ్రాజ్యంలో నుండి అత్యంత క్రూర జంతువు యాంటీ క్రైస్ట్, అబద్ధ క్రీస్తు, అంత్యక్రీస్తు రాబోతూ ఉన్నాడు అనే విషయం కూడా ఈ యొక్క దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో మనకు ఎంతో స్పష్టంగా వ్రాయబడుతూ వస్తూ ఉంది. అయితే ఇదే దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో మరి మహావృద్ధుడైన వాని తీర్పు కూడా జరుగుతుంది. అదే మరి ధవల సింహాసనం యొక్క తీర్పు. ఆ మహావృద్ధుడైన వాడే మరి తండ్రి అయిన దేవుడు ధవల సింహాసనం మీద వచ్చి ఆయన ఎదుట గ్రంథాలు తెరవబడి ఆ అంత్యక్రీస్తుకు అలాగే అతనితో ఉన్న మరి ఆ యొక్క సామ్రాజ్యాలన్నింటికీ తీర్పు తీర్చి వారిని నిత్య నరకాగ్నిలో వేసే ఆ యొక్క సందర్భం అంతా కూడా ఈ యొక్క దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో వ్రాయబడుతూ వచ్చింది. అంటే చూడండి, ఎక్కడి నుండి ఎక్కడి వరకు తీసుకొని వెళ్తూ ఉంది అని అంటే ఈ యొక్క దానియేలు గ్రంథం 7వ అధ్యాయము దాదాపుగా మరి క్రీస్తు పూర్వం 600 సంవత్సరాల 616 లేదంటే ఆ 500 మరి 98 నుంచి దాదాపుగా క్రీస్తు శకం మరి దేవుని రాకడ వరకు, ధవల సింహాసనం వరకు తీసుకొని వెళ్తా ఉంది కదా. ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుకే ఈ యొక్క మరి దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో ఉన్న ఈ యొక్క దర్శనాన్ని చూసినప్పుడు దానియేలే ఎంతో భయప్రాంతుడవుతూ వచ్చాడు. దానియేలు ముఖమే వికారమైపోతూ వచ్చింది. ఆయన మరి ఎలాంటి పరిస్థితి కలిగి ఉన్నాడో చెబుతా ఉన్నాడు. కలత గలవాడైనాడంట, ముఖము వికారమైపోయిందంట. కానీ బయటికి ఎవరికి చెప్పుకోకుండా తన మనసులో ఉంచుకున్నాడంట. చూడండి ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది కదా. మొదటిది సింహమును పోలినది, కానీ దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలుండెను. నేను చూచుచుండగా దాని రెక్కలు తీయబడినవి గనుక మనుష్యుని వలె అది పాదములు పెట్టుకుని నేలపైన నిలుచుండెను. మరియు మానవ మనస్సు వంటి మనస్సు దానికి ఇవ్వబడెను. ఎలాంటి మనస్సు ఇవ్వబడింది? మనము దానియేలు గ్రంథం 4వ అధ్యాయం చివరి వచనాల్లో మనం చూసినట్లయితే మరి చూడండి, ఒకసారి 34వ వచనం చదువుదామండి. ఆ కాలమును గడిచిన పిమ్మట Nebuchadnezzar నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియగు సర్వోన్నతుడగు దేవుని స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించి తిని. ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరములున్నది. భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నిక రాని వారు. ఆయన పరలోక సేనలను భూనివాసుల ఎడల తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చేయి పట్టుకొని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడు సమర్థుడు కాడు. అంటే మానవ మనస్సు వచ్చింది, గర్వం పోయి తనకు బుద్ధి కలిగే మనస్సు వచ్చి ఆ యొక్క Nebuchadnezzar రాజు చివరికి మరి నీతిగా యథార్థంగా తన ప్రజలను పరిపాలించినటువంటి పరిస్థితులను మనము చరిత్రలో చూస్తాం. అలాంటి పరిస్థితి ఈ యొక్క Nebuchadnezzar రాజుకు దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. అలాంటిదే ఇక్కడ దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. నేను చూచుచుండగా దాని రెక్కలు తీయబడినవి గనక మనుష్యుని వలె దాని పాదములు పెట్టుకొని నేలపై నిలుచుండెను. మరియు మానవ మనస్సు వంటి మనస్సు దానికి ఇవ్వబడెను. అని అంటే నీతి న్యాయములు కలిగి ప్రజలను పరిపాలించే మనస్సు Nebuchadnezzar రాజుకి ఇవ్వబడుతూ వచ్చింది, బబులోను సామ్రాజ్యాధికారికి ఇవ్వబడుతూ వచ్చింది. తర్వాత రెండవ జంతువు దేనిని సూచిస్తూ ఉంది అని అంటే మాదీయ పారసిక సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉంది. ఈ రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినది. అది ఒక పార్శ్వమును మీద పండుకొని తన నోట పండ్ల మధ్యను 3 ప్రక్కటెముకలను పట్టుకొనినది. కొందరు లెమ్ము, విస్తారముగా మాంసము భక్షించుమని దానితో చెప్పిరి. ఈ రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినదంట. ఎలుగుబంటి అని అంటే ఏంటి? అది బాగా లావుగా ఉంటది. అంటే దాని సామ్రాజ్యము రెండవ సామ్రాజ్యమైన మాదీయ పారసిక సామ్రాజ్యం అంటే విస్తారంగా ఉంది, కానీ మరి సింహంలాగా బలమైనది కాదు. సింహంలాగా పక్షి, ఆ సింహంకున్న పక్షి రెక్కల్లాంటి రెక్కలు కలిగి మరి విస్తారంగా సామ్రాజ్యాన్ని సంపాదించుకున్నది కాదు. ఆ సామ్రాజ్యం విస్తారంగా ఉంది, కానీ సోమరి లాంటి స్వభావము ఇక్కడ మనకు చూపిస్తూ ఉంది. అంటే ఇక్కడ ఈ యొక్క రెండవ జంతువు ఎలుగుబంటి ఏం చేస్తూ ఉంది? ఒక పార్శ్వమున మీద పడుకొని తన ఒక పార్శ్వమున పడుకొని ఉందంట. అంటే అది అటు కాకోకుండా ఇటు కాకోకుండా ఒక్క పార్శ్వాన ఉంది. అంటే మాదీయ పారసీక సామ్రాజ్యంలో వారికి వారికే విభేదాలు, మాదీయులకు పారసీకులకు విభేదాలు కలిసి ఉన్నారే కానీ వారికి వారే, మాదీయులు మేము సామ్రాజ్యం చేయాలని, పారసీకులు మేము సామ్రాజ్యం చేయాలని వారికి వారే ఆ సామ్రాజ్యం కొరకు గొడవలు పడుతూ ఆ సామ్రాజ్య పరిపాలన అలాగా సాగుతూ ఉండేది. అయితే అక్కడ ఏం చెప్తూ ఉన్నాడు?
తన నోట పండ్ల మధ్యన 3 ప్రక్కటెముకలను పట్టుకొనినది. ఈ యొక్క 3 ప్రక్కటెముకలు దేని సూచిస్తూ ఉన్నాయని అంటే ఆ యొక్క మాదీయ పారసిక సామ్రాజ్యము అన్నది అప్పటికి బబులోను సామ్రాజ్యాన్ని జయించింది కదా. బబులోను సామ్రాజ్యాన్ని, తర్వాత ఈజిప్టును, తర్వాత లిబియాను, ఈ యొక్క 3 సామ్రాజ్యాలను 3 మరి ఆ ప్రక్కటెముకలు పట్టుకొని తన నోట పట్టుకొని ఉన్నట్టుగా ఇక్కడ మరి దానియేలు గ్రంథంలో 7వ అధ్యాయంలో మనకు స్పష్టంగా కనబడుతూ ఉంది. తన నోట పండ్ల మధ్య 3 ప్రక్కటెముకలను పట్టుకొనినది. కొందరు లెమ్ము విస్తారంగా మాంసమును భక్షించుము దాని అని దానితో చెప్పిరి. కొందరు లెమ్ము విస్తారంగా మాంసం భక్షించాలంటే విస్తారంగా సామ్రాజ్య విస్తరణ చేయాలి లెమ్ము అని చెప్తా ఉన్నారంట. ఇంకా విస్తారంగా సామ్రాజ్య విస్తరణ చేయాలని అంటే అది సోమరిగా ఉంది అని చెప్పి ఇక్కడ మనము ఎంతో స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అయితే మరి మూడవ సామ్రాజ్యం ఏంటి? గ్రీకు సామ్రాజ్యం, గ్రీకు వీరుడైన అలెగ్జాండర్ సామ్రాజ్యం. ఇక్కడ మూడవ సామ్రాజ్యం ఏ జంతువును సూచిస్తూ ఉంది? మొదటిదేమో సింహము, రెండవదేమో మరి ఎలుగుబంటి, మూడవదేమో మరి చిరుతపులిని సూచిస్తూ. చిరుతపులి ఎంత వేగమైంది కదా, అలాగే గ్రీక్ వీరుడైన అలెగ్జాండర్ అంత వేగంగా తన సామ్రాజ్య విస్తరణ కొనసాగిస్తూ వచ్చాడు. అలాగే చిరుతపులే కాదు, ఆ చిరుతపులి కంట ఎలాంటిది, 4 రెక్కలున్నాయంట. 2 రెక్కలున్న సామ్రాజ్యమే ఎంతో విస్తీర్ణంగా విస్తరించబడుతూ వచ్చింది బబులోను సామ్రాజ్యం. అలాంటిది చిరుతపులి ఎంతో వేగమైనది, సింహం కంటే చిరుతపులి ఎంతో వేగమైంది. అదే కాకోకుండా 4 రెక్కలు ఉన్నాయంట. ఇంకా ఎంత వేగంగా విస్తీర్ణ చెందుతుంది తన సామ్రాజ్యం కదా. అందుకోసమే గ్రీకు వీరుడైన అలెగ్జాండర్ సామ్రాజ్యం అంత విస్తీర్ణగా మరి తన యొక్క సామ్రాజ్యాన్ని విస్తరించుకోగలుగుతూ వచ్చాడు. అయితే మనం ఆ వచనాన్ని చదువుదాం. 6వ వచనం, అటు పిమ్మట చిరుతపులిని పోలిన మరి ఒక జంతువును చూచితిని, దాని వీపున పక్షి రెక్కల వంటి 4 రెక్కలుండెను, దానికి 4 తలలుండెను, దానికి ఆధిపత్యం ఇయ్యబడెను. గ్రీకు వీరుడైన అలెగ్జాండర్కి ఆధిపత్యం ఇవ్వబడుతూ వచ్చింది. అయితే ఎప్పుడైతే ఈ యొక్క 4 తలలు ఎందుకు సూచిస్తా ఉన్నాడు అని అంటే, గ్రీకు వీరుడైన అలెగ్జాండర్ చనిపోయిన తర్వాత మరి ఈ యొక్క అలెగ్జాండర్ యొక్క నలుగురు సైన్యాధిపతులు తన సామ్రాజ్యాన్ని 4 ముక్కలుగా చేసి ఆ నలుగురు సైన్యాధిపతులు పంచుకొని పరిపాలిస్తూ వచ్చారు. దానికోసమే అక్కడ 4 తలలుగా సూచించబడుతూ వచ్చింది. దాని వీపున పక్షి రెక్కల వంటి 4 రెక్కలుండెను, దానికి 4 తలలుండెను. నలుగురు సైన్యాధిపతులు ఆ యొక్క గ్రీక్ వీరుడైన అలెగ్జాండర్ సామ్రాజ్యాన్ని 4 ముక్కలుగా చేసి పరిపాలించే సందర్భాన్ని ఇక్కడ చరిత్ర ఎంత స్పష్టంగా రాయబడుతూ వచ్చిందండి నిజంగా బైబిల్లో కదా. ఒక్కసారి ఆలోచించేయండి. అలాగే ఐదవదిగా మనం చూస్తే ఇది ఎంతో క్రూరమైందండి. ఇది రోమా సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉన్న మరి ఆ యొక్క క్రూర జంతువును గురించి, ఈ యొక్క క్రూర జంతువు గురించి ప్రకటన గ్రంథంలో కూడా మనం చూస్తాం. అటు పిమ్మట రాత్రి యందు నాకు దర్శనము కలిగినప్పుడు నేను చూచుచుండగా ఘోరమును భయంకరమగు నాలుగవ జంతువు ఒకటి నాకు కనబడెను. ఘోరమును భయంకరమగు జంతువు ఒకటి కనబడెను. అది తనకు ముందుగా నుండిన ఇతర జంతువుల కంటే జంతువులకు భిన్నమైనదంట. ఇతర జంతువులకు భిన్నమైందంట. అంటే ఆ జంతువుల్లో దేని రూపం కూడా దీనికి లేదంట. సింహం రూపం కానీ, ఎలుగుబంటి రూపం కానీ, అలాగే చిరుతపులి రూపం కానీ, పక్షి రూపం కానీ, దేని రూపం దీనికి లేదంట. అది మహాబలము గల బల మహాత్యములు గలది. దానికి పెద్ద ఇనుప దంతములను 10 కొమ్ములను ఉండెను. ఏంటంట? అది మహాబల మహత్యములు గలది, దానికి పెద్ద ఇనుప దండములను 10 కొమ్ములను నుండెను. 10 కొమ్ములు ఉన్నాయంట. అది సమస్తమును భక్షించుచు తుత్తునీయులుగా చేయుచు మిగిలిన దాన్ని కాళ్ళ క్రింద అనగ త్రొక్కుచుండెను. నేను ఈ కొమ్ములను కనిపెచ్చుచుండగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యన లేచెను. దానికి స్థలమిచ్చుటకై ఆ కొమ్ములలో 3 పెరికి వేయబడినవి. 10 కొమ్ములుంటే ఆ యొక్క క్రూర జంతువుకి తలపైన ఆ 10 కొమ్ములలో ఒక చిన్న కొమ్ము లేచిందంట. ఆ చిన్న కొమ్ముకు స్థలం వేయడానికి 3 కొమ్ములు పెరికి వేయబడినాయంట. ఆ చిన్న కొమ్మే యాంటీ క్రైస్ట్, అంత్యక్రీస్తు, క్రీస్తు విరోధి. ఆ క్రీస్తు విరోధి రావడానికి ముగ్గురు రాజులు మరి పెరికి వేయబడుతూ వచ్చారంట. తర్వాత దానికి స్థలం ఇచ్చుటకై ఆ కొమ్ములలో 3 పెరికి వేయబడిన ఈ 3 కొమ్ములో ఈ కొమ్మునకు మానవ కన్నుల వంటి కన్నులను గర్వముగా మాట్లాడు నోరును ఉండెను. అంటే మానవ కన్నులు లాంటి కన్నులు ఉన్నాయంట, గర్వంగా మాట్లాడే నోరుందంట. గర్వంగా మాట్లాడింది ఎవరు? దేవుణ్ణి ఎదిరించింది ఎవరు? గర్వంగా గర్వించుకొని దేవుని దగ్గర నుంచి పడద్రోయబడింది ఎవరు అని అంటే మరి అపవాది సాతాను లూసిఫర్ కదా. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనంలో మనం చూసినట్లయితే, ఇంకా సింహాసనములను వేయుట చూచితిని, మహావృద్ధుడొకడు వచ్చి కూర్చుండెను. ఇది ధవల సింహాసనం యొక్క తీర్పును గురించి మాట్లాడుతూ ఉంది. మహావృద్ధుడు ఒకడు వచ్చి కూర్చున్నాడంట. ఆయన వస్త్రము హిమము వలె ధవలంగాను, ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గొర్రె బొచ్చు వలె తెల్లగాను ఉండెను. ఆయన సింహాసనము అగ్ని జ్వాలల వలె మండుచుండెను, దాని చక్రములు అగ్ని వలె ఉండెను. అగ్ని వంటి ప్రవాహము ఆయన యొద్ద నుండి ప్రవహించుచుండెను. వేల కొలది ఆయనకు పరిచారకులుండిరి, కోట్ల కొలది మనుషులు ఆయన ఎదుట నిలిచిరి. తీర్పు తీర్చుటకై గ్రంథములు తెరవబడెను.
ఏం చేస్తూ ఉన్నాడు? తీర్పు తీరుస్తూ ఉన్నాడు. తీర్పు తీర్చడానికి ఏం చేయబడుతూ వచ్చే? గ్రంథాలు తెరవబడుతూ వచ్చాయి. ఎవరి లెక్క ఏంటి? ఆ యొక్క యాంటీక్రైస్ట్, అంత్యక్రీస్తు, లూసిఫర్ యొక్క తీర్పు ఏంటి? తీర్పు తీర్చబడుతూ ఉంది, గ్రంథాలు తెరవబడుతూ ఉన్నాయి అని అంటే ధవల సింహాసనం తీర్పు దగ్గర అంత్యక్రీస్తుకు, క్రూర మృగానికి, మరి తర్వాత మరి లూసిఫర్కు, సాతానుకు, మరి ఘట సర్పానికి తీర్పు తీర్చివేసి వానిని తీసుకొని వెళ్ళి నిత్య నరకాగ్నిలో వేసే ఆ యొక్క సందర్భం కూడా, చివరి సందర్భం కూడా దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో మనం ఎంతో స్పష్టంగా చూస్తూ ఉన్నామండి. తర్వాత అప్పుడు నేను చూచుచుండగా ఆ కొమ్ము పలుకుచున్న మహాగర్వపు మాటల నిమిత్తము వారు ఆ జంతువును చంపినట్టు కనపడెను. తర్వాత దాని కళేబరము మండుచున్న అగ్నిలో వేయబడెను. ఎక్కడ వేయబడుతూ వచ్చిందంట? ఆ యొక్క క్రూర మృగం యొక్క మరి కళేబరము మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడుతూ వచ్చిందనంట. ఆకాశం అంతటి క్రిందనున్న రాజ్యమును, అధికారమును, రాజ్య మహత్యమును మహోన్నతుని పరిశుద్ధులకు చెందును. ఆ రాజ్యము నిత్యము నిలుచును. అధికారులందరూ దానికి దాసులై విధేయులగుదురు. ఇంతలో సంగతి సమాప్తమాయెను అని చెప్పెను. చివరికి వాని యొక్క సామ్రాజ్యం అంతా నాశనం చేయబడి మరి ఒక కాలము తర్వాత అర్ధకాలము అయిపోయిన తర్వాత వాణ్ణి మరి ధవల సింహాసనపు తీర్పులో ఆ గ్రంథాలు తెరవబడి ఆ మహావృద్ధుడు కూర్చొని వారిని అగ్నిగుండంలో పాడవేసి చివరికి మరి ఆయన రాజ్యము, ఆ స్థిరమైన రాజ్యము, శాశ్వత రాజ్యము ఏర్పడుతుంది అని చెప్పి మరి దానియేలు గ్రంథం 7వ అధ్యాయం స్పష్టంగా మాట్లాడుతుంది కదా. చివరిగా మనం చూడాల్సింది ఏంటి అని అంటే బబులోను సామ్రాజ్యం నుండి 4 సామ్రాజ్యాలైన మరి బబులోను సామ్రాజ్యం, మాదీయ పారసిక సామ్రాజ్యం, అలాగే గ్రీకు సామ్రాజ్యం, అలాగే రోమా సామ్రాజ్యం. రోమా సామ్రాజ్యంలోని చివరికి 10 మంది రాజులు వస్తారు. ఆ 10 మంది రాజుల్లో ముగ్గురు రాజులను పోగొట్టి అంత్యక్రీస్తు అయిన వాడు వస్తాడు. అంత్యక్రీస్తు అయిన వాడు మరి ప్రజలందరినీ చివరికి అణగద్రొక్కుచు మరి చాలా హీనంగా హింసించి హింసించి మరి అందులో పరిశుద్ధులను హింసించి మరి పరిపాలన చేస్తూ ఉన్న సమయంలో మరి మహావృద్ధుడైన వాని తీర్పు జరుగుతుంది. అలాగే అక్కడే ఒక యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో వాడిని ఓడించి తీసుకొని వెళ్ళి అగ్నిగుండంలో పడవేయడం జరుగుతుంది. ఓకేనా? ఇది నిజంగా మనము చాలా క్లియర్గా ఆలోచించినట్లయితే, ఒక సింపుల్గా షార్ట్కట్లో మనం చెప్పుకున్నట్లయితే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో ఉన్న వివరణను మనము ఒక 2 నిమిషాల్లో చెప్పుకోవాలి అని అంటే, బబులోను సామ్రాజ్యం అయిపోయిన తర్వాత మాదీయ పారసిక సామ్రాజ్యం వస్తుంది. మాదీయ పారసిక సామ్రాజ్యం అయిపోయిన తర్వాత గ్రీకు వీరుడైన అలెగ్జాండర్ సామ్రాజ్యం వస్తుంది. అలెగ్జాండర్ సామ్రాజ్యం అయిపోయిన తర్వాత రోమా సామ్రాజ్యం అంత్యకాలం వరకు, క్రీస్తు రెండవ రాకడ వరకు ఉంటుంది. క్రీస్తు రెండవ రాకడ వరకు అంత్యకాల సామ్రాజ్యం ఉంటుంది. ఆ యొక్క బహిరంగ రాకడలో మరి హర్మగిజ్జోను యుద్ధం జరుగుతుంది. ఈ హర్మగిజ్జోను యుద్ధం గురించి ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. ఆ ప్రకటన గ్రంథ సందర్భాలను కూడా ముందుగా నేను మాట్లాడతాను ముందున్న రోజుల్లో. అయితే ఈ యొక్క హర్మగిజ్జోను యుద్ధంలో మరి అంత్యక్రీస్తును తర్వాత క్రూర మృగాన్ని వీరిద్దరిని తీసుకొని వెళ్ళి నిత్య నరకాగ్నిలో వేస్తాడు. సాతాను గాన్ని మాత్రం 1000 ఏండ్లు మరి చెరసాలలో బంధించే సందర్భం ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. అయితే ఆ 1000 ఏండ్లు యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద మరి పరిపాలన చేస్తాడు. ఈ భూమి మీద 1000 ఏండ్ల పరిపాలన అయిపోయిన తర్వాత మరి అంత్యక్రీస్తు సాతానుగాడు 1000 ఏండ్లు బంధించబడతాడు కదా. వాడు 1000 ఏండ్లు బంధించబడిన వాడు ఆ 1000 ఏండ్ల పరిపాలన అయిపోయిన తర్వాత వానికి విడుదల కలుగుతుంది. వాడు విడుదల అయిపోయిన తర్వాత గోగు మాగో అనే వారిని యుద్ధానికి సమకూర్చుకొని గోగు మాగోకు యుద్ధం చేస్తాడు. ఆ గోగు మాగో యుద్ధంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు వారిని జయించి ధవల సింహాసనం తీర్పు దగ్గరికి వారిని తీసుకొని వస్తాడు. ధవల సింహాసనం తీర్పు దగ్గర మరి గ్రంథాలు విప్పబడతాయి. దేవాది దేవుడు, తండ్రైన దేవుడు, మహావృద్ధుడైన దేవుడు ధవల సింహాసనపు తీర్పులో మరి ఆ సాతాను లూసిఫర్కు అలాగే వానితో కూడా ఉన్న మరి వారందరికీ మరి తీర్పు జరుగుతుంది. వారందరూ వానితో కూడా అగ్నిగుండంలో వేయబడతారు. తర్వాత శాశ్వతమైన రాజ్యం ఏర్పడుతుంది. అది తరతరములకు స్థిరంగా నిలబడుతుంది. ఇది దానియేలు గ్రంథం 7వ అధ్యాయం యొక్క వివరణ, అలాగే ప్రకటన గ్రంథంలో ఉన్న వివరణ. నిజంగా ఈ దానియేలు గ్రంథం 7వ అధ్యాయం చదువుతూ ఉంటే ఆ కలగన్న దానియేలుకే కలవరపడుతూ వచ్చాడు. ఈ దానియేలు గ్రంథం 7వ అధ్యాయం ఎంతో చాలా క్లిష్టమైంది. నా ప్రియమైన సహోదరి సహోదరుల, ఒక్కసారి ఆలోచించండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని రాకడకు అతి చేరువలో ఉన్నాం. ఇప్పటికే 3 సామ్రాజ్యాలు అయిపోయినాయి. 4వ సామ్రాజ్యమైన రోమా సామ్రాజ్యం అతి త్వరలో రాబోతూ ఉంది. రోమా సామ్రాజ్యంలో 10 మంది రాజులు ఎప్పుడైతే వస్తారో అప్పుడు దేవుని రహస్య రాకడ అయిపోతుంది. రాకడ అయిపోయిన తర్వాత 7 ఏళ్ల శ్రమల కాలం ఎక్కడ ఉంటుంది? 7 ఏళ్ల శ్రమల కాలంలో మనముకి విడవబడ్డాము అని అంటే, మనము విడవబడ్డాము అని అంటే ఎంతో భయంకరమైన శ్రమలు పొందుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. ఆ 7 ఏళ్ల శ్రమల కాలంలో 3.5 శ్రమల కాలం, 3.5 మహాశ్రమల కాలం ఉంటుంది. ఆ 3.5 మహాశ్రమల కాలంలో ఎంతో క్రూరంగా అంత్యక్రీస్తు, తర్వాత క్రూర మృగము, తర్వాత మరి సాతాను ఎంతో భయంకరంగా హింసించేటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఆలోచించండి, జాగ్రత్త కలిగి మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని పరీక్షించుకొని ఇప్పటికైనా ఇంకా లోకానుసారంగా జీవిస్తూ ఉన్నారేమో మిమ్మల్ని మీరు పరీక్షించుకొని సరి చేసుకొని దేవుని రాకడ కొరకు సిద్ధపరచబడవలసిన వారై ఉంటూ ఉన్నారని చెప్పి ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.